కల. ఇది చాలా శక్తివంతమైన పదం. మీ కలలను వెంబడించేటప్పుడు మీరు చాలాసార్లు కింద పడతారు. తిరిగి లేవడానికి మీకు శక్తి లేదనిపిస్తుంది. తిరిగి లేవడానికి బలం లేదనిపిస్తుంది. వదులుకోవడమే ఏకైక మార్గం అనిపిస్తుంది. జీవితం మిమ్మల్ని కొట్టినప్పుడు, మీరు కింద పడినప్పుడు తిరిగి కొట్టడానికి ఇది సమయం. తిరిగి కొట్టడానికి ఇది సమయం. చాలామంది జీవితం చేత కొట్టబడతారు, కానీ వారు తిరిగి కొట్టరు. మీరు కిందనే ఉంటారా? లేదా తిరిగి లేవాలని నిర్ణయించుకుంటారా? తిరిగి లేవడానికి ధైర్యం కావాలి, విశ్వాసం కావాలి, బలమైన మనస్సు కావాలి. ఎవరూ మిమ్మల్ని నమ్మనప్పుడు తిరిగి లేవడానికి బలమైన మనస్సు కావాలి. మనలో ప్రతి ఒక్కరిలో ఒక సింహం ఉంది. కానీ కొందరు ఆ సింహాన్ని ఎప్పటికీ బయటకు రానివ్వకూడదని నిర్ణయించుకుంటారు. చాలామంది ఆ సింహాన్ని దాని గుహలో బంధిస్తారు. మీరు ఆ కల కోసం ఆకలితో ఉన్నారా? ఆ కల కోసం పోరాడటానికి సిద్ధంగా ఉన్నారా? సింహాన్ని బయటకు రానివ్వండి. మీ కల కోసం ఆకలితో ఉండండి. మీ కలను వేటాడండి. ఆ కల గురించి మాట్లాడటం మిమ్మల్ని దూరం తీసుకెళ్లదు. పని చేయడం మాత్రమే తీసుకెళ్తుంది. ప్రతికూల ఆలోచనలు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తాయి. ద్వేషించేవారు వదులుకోమని చెబుతారు. మీరు మాత్రమే వెళ్లి దానిని పొందగలరు. ఇది మీ కల. మీకోసం ఎవరూ దానిని వెంబడించరు. మీకోసం ఎవరూ వేటాడరు. మీ కలను మీరే తప్ప ఎవరూ మద్దతు ఇవ్వరు. ఒక సూక్తి ఉంది, ప్రతి ఒక్కరూ తినాలనుకుంటారు, కానీ కొద్దిమంది మాత్రమే వేటాడటానికి సిద్ధంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ విజయం సాధించాలనుకుంటారు, కానీ కొద్దిమంది మాత్రమే అవసరమైన పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీ కలను నిజం చేసుకోవడానికి మిమ్మల్ని మీరు పరిమితం చేయడం ఆపండి. అది సాధ్యమని నమ్మడానికి ఒక వ్యక్తి మాత్రమే అవసరం. ఆ వ్యక్తి మీరే. మీ ముందు చాలామంది పెద్ద పనులు సాధించారు. వారి కలల జీవితాన్ని గడుపుతున్నారు. వారు చేశారు. మీరు కూడా చేయగలరని అది రుజువు. మీరు నిజంగా కోరుకుంటే మీరు మీ కలను జీవించగలరని అది రుజువు. మీరు మీ కలలకు అత్యంత ప్రమాదకరమైన శత్రువు. ఎందుకంటే మీరు మాత్రమే మీ కలలను వదులుకోవాలని మరియు విడిచిపెట్టాలని నిర్ణయించుకుంటారు. మీరు మాత్రమే ఈ కలలను చంపాలని నిర్ణయించుకుంటారు. మీకు తెలిసిన దానికంటే మీరు చాలా శక్తివంతులు.
మీరు మీ కలతో ప్రపంచాన్ని మార్చగలరు. కానీ అది మీ సౌకర్యవంతమైన ప్రాంతం నుండి బయటకు వచ్చి లోపలి సింహాన్ని విప్పడానికి మాత్రమే అవసరం. అది సింహాన్ని దాని బోను నుండి బయటకు రానివ్వడానికి అవసరం. మీరు ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీ కలలను వెంబడించడానికి అవసరం. మీకు బలహీనమైన మనస్సు ఉంటే, మీరు ప్రమాదాలు తీసుకోవడానికి భయపడితే, మీరు జీవితంలో ఎప్పటికీ దూరం వెళ్ళలేరు. మీరు ఆ కలను ఎప్పటికీ పొందలేరు. ఇతరులు వదులుకున్నా మిమ్మల్ని కదిలించే మనస్సును సృష్టించండి. జీవితం అనూహ్యమైనది. ఇది ఆశ్చర్యాలతో నిండి ఉంది. మీరు అనుకున్నదానికంటే మీ కల దగ్గరగా ఉండవచ్చు. మీరు వదులుకోవడానికి నిరాకరిస్తే మీ కల వాస్తవికతగా మారవచ్చు. సింహంలా ఉండండి. మీరు ఎదుర్కొనే సవాళ్ల నుండి ఎప్పటికీ వెనక్కి తగ్గకండి. ఒక సింహం తన వేటను పట్టుకునే వరకు ఎప్పటికీ వెంబడించడం ఆపదు. మీరు మీ కలను జీవించే వరకు ఎప్పటికీ వెంబడించడం ఆపకండి. పెద్ద కలలు కనండి. మరియు చిన్న మనస్సులు మీ లక్ష్యం చేరుకోలేమని ఒప్పించనివ్వకండి. వారికి అది చేరుకోలేకపోవచ్చు. కానీ మీకు బాగా తెలుసు. మిమ్మల్ని మీరు నమ్మండి. మీ కలను వేటాడండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.